హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, పిల్లలతో ఎలా సేవింగ్ చేయించేసి వాళ్ళతో ఒక వస్తువు ఏదైనా కూడా ఒక వస్తువుని ఎలా కొనిపించాలి అనే దాని గురించి. సో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో మనం పిల్లలకి పాకెట్ మనీ ఇస్తాము. ఆ పాకెట్ మనీ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, బయటికి వెళ్ళి కొనేసుకుంటారు. కొనేసుకున్నప్పుడు ఏమవుతుంది, అయిపోతుంది మనీ. మళ్ళీ మనల్ని పాకెట్ మనీ అడుగుతారు. ప్రతిసారి వాళ్ళు పాకెట్ మనీ అడగడం, మనం ఇవ్వడం, వాళ్ళు కొనుక్కోవడం, తీసుకెళ్ళి అది అయిపోవడం. మళ్ళీ ఏదైనా వాళ్ళకి ఒక ఇంపార్టెంట్ వస్తువు కావాల్సి వచ్చినప్పుడు అది ఎక్కువ అమౌంట్ పెట్టి మనం ఒక్కో ఎంత ఉన్నా కూడా ఒక్కోసారి కొనలేమన్నమాట. సో అలాంటప్పుడు ఏం చేయాలి అని అంటే పిల్లలకి ఇంట్రెస్ట్ని మనమే క్రియేట్ చేయాలి. ఈ పాకెట్ మనీని మీరు సేవ్ చేసుకుంటే మీకు ఈ వస్తువు వస్తుంది అనే ఇంట్రెస్ట్ని మనం వాళ్ళకి క్రియేట్ చేయాలి. ఈ పాకెట్ మనీ పిల్లలకి ఎలా వస్తుంది? పేరెంట్స్ ద్వారా, చుట్టాల ద్వారా, ఏదైనా అకేషన్ అంటే వాళ్ళ బర్త్డేస్ కానీ, లేదంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళకు కొంతమందికి ఇచ్చే అలవాటు ఉంటుంది మనీ రూపంలో. అలా ఇచ్చిన మనీని వాళ్ళు బయటికి వెళ్ళి కొనుక్కొని తినకుండా దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలి అనేది మనం వాళ్ళకి చెప్తే ఖచ్చితంగా పిల్లలు వింటారు. ఒకటికి పదిసార్లు చెప్పాము అని అంటే వింటారు. మనీ వాల్యూ అనేది పిల్లలకి ఖచ్చితంగా తెలియాలి. సో అలా తెలిసినప్పుడే వాళ్ళకు సేవింగ్ వాల్యూ కూడా తెలుస్తుందన్నమాట. అట్లా మనం వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా చెప్పిన మాట విని మనం చెప్పకుండానే వాళ్ళు స్వతహాగా సేవ్ చేసుకుంటారు. సో అందులో భాగంగా నేను ఏం చేశానంటే మా పిల్లల బర్త్డేస్కి అలాగే ఇలా అలాగే ఇప్పుడు నేను ఎంతవరకు చెప్పానో ఆ విధంగా వచ్చిన ఆ రూపంలో వచ్చిన అమౌంట్ అంతా కలిపి నేను ఇట్లా పట్టీలు చేయించాను అనమాట. సో ఇవి వచ్చేసి ఇట్లా మొత్తం కట్టేశాను. ఎందుకు అనంటే తొందరగా దొరుకుతాయి అన్నమాట. మనము పట్టీలు పెట్టాలనుకున్నప్పుడు తొందరగా దొరుకుతాయి. సో ఈ పట్టీలు ఎలా కొన్నాను అని అంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళి షాప్కి వాళ్ళకు నచ్చిన డిజైన్ని వాళ్ళనే సెలెక్ట్ చేసుకోమని చెప్పి చెప్పాను. సో నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి, వాళ్ళు వాళ్ళకి నచ్చాలి, సో మనీ కూడా సరిపోవాలి. ఇలా మనం తీసుకుపోయి వాళ్ళతో షాపింగ్ చేయించడం వల్ల ఏమవుతుంది అని అంటే వాళ్ళకు నచ్చిన ఐటెంని వాళ్ళు కొనుక్కోగలుగుతారు. అంటే ఇదే ఓకే నాకు సెట్ అవుతుంది, నేను దీ ఇది నా నాకు నచ్చింది అనేది వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ప్రతిసారి పేరెంట్స్ మీద ఓకే నీకు నచ్చింది తీసుకో అని అంటే ఏమవుతుందంటే వాళ్ళకి ఫ్యూచర్లో ఏం చేయాలో అర్థం కాదు. ప్రస్తుతం నా పరిస్థితి కూడా అంతే అనమాట. ఆప్షన్ లేదు నాకు, ఏది ఇస్తే అది మాత్రమే తీసుకోవాలి. సో నా పిల్లలకి అలా కాకుండా మీకు నచ్చింది మీరు తీసుకోండి, అట్ the same time మాకు కూడా నచ్చాలి. మీరు తీసుకున్న వస్తువు మీకు నచ్చాలి, మాకు నచ్చాలి, మనం తీసుకున్న మనం తీసుకెళ్ళిన బడ్జెట్కి సెట్ కావాలి. సో ఈ మూడు పిల్లలకి నేర్పించాలి. సో అప్పుడు ఇంటి దగ్గరే నేను చెప్పాను, ఇలా అయితే వెళ్ళి తీసుకుందాము. ఓకే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కొన్ని తీశారు, కొన్ని నచ్చాయి. నచ్చిన వాటిల్లో డివైడ్ చేసుకున్నారు. ఓకే నాకు చెల్లికి ఒకటే కావాలి అని అన్నారు. ఓకే తనకి తనకి ఒకటి. సో ఈ సేవ్ చేసిన మనీ ఎంత అని అంటే ఇద్దరూ కలిసి టెన్ థౌజండ్. అంటే పెద్ద ఆమె దగ్గర ఎక్కువ ఉంది, చిన్న ఆమె దగ్గర తక్కువ ఉంది. అయినా కూడా అండర్స్టాండింగ్ మీద వాళ్ళిద్దరూ కలిసి ఎయిట్ థౌజండ్కి ఈ పట్టీలు అనేటివి, మా అమ్మాయి నాకు టీ పెట్టుకొని వచ్చింది. ఈ పట్టీలు అనేటివి వాళ్ళు ఇద్దరు కలిసి నచ్చి తీసుకున్నారు. అట్ the same time నాకు కూడా నచ్చాలని చెప్పాను కదా, నాకు కూడా నచ్చేలాగా సెలెక్ట్ చేశారనమాట. ఒక్కొక్క పెయిర్ వచ్చేసి ఫోర్ థౌజండ్ చిల్లర పడింది. నాలుగు వేలు నాలుగు వేలు పెట్టి ఎయిట్ థౌజండ్ అనుకుందాం. ఎయిట్ థౌజండ్ పెట్టి ఈ పట్టీలు తీసుకోగా మళ్ళీ టూ రింగ్స్ వెండివి అండ్ త్రీ ఇయర్ రింగ్స్, ఇది ఒక జత, ఇంకా టూ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, మళ్ళీ చూపిస్తాను. ఇవి తీసుకున్నారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంత చిన్న వయసులో పిల్లలు ఇంత అండర్స్టాండింగ్ చేసుకోవడం పేరెంట్స్ని, నాకైతే చాలా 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 హ్యాపీ అనిపించింది. వింటారు మా పిల్లలు. అంటే మనము ఎలా చెప్తాము, మనం ఎలా బిహేవ్ చేస్తాము, దాన్ని బట్టి మన పిల్లలు కూడా మన మాట వినడము, వాళ్ళ బిహేవియర్ అలా ఉంటుందన్నమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఫ్యూచర్లో మనీ సేవింగ్ తెలుస్తుంది అండ్ దుబారాగా చేయకూడదు ఏది కూడా అనేది వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా ఖర్చు పెట్టుకోవాలి, దేన్ని ఎలా సేవ్ చేసుకోవాలి అనే ఒక ఇది వాళ్ళకి తెలుస్తుంది. ఇవన్నీ నాకు ఎవరూ చెప్పలేదు. నేను మా చిన్నప్పుడు మా అమ్మ దగ్గర కొన్ని విషయాలు నేర్చుకున్నా, కొన్ని చూసి నేర్చుకున్నా, కొన్ని విష సందర్భాల్లో నేను చేయలేకపోయాను. నేను చేసినవి కూడా దాన ధర్మాలు చేసేసాను. సో అలా కాకుండా నేను చేసిన మిస్టేక్స్ మా పిల్లలు చేయకూడదు అని చెప్పి ఒక ఇదితో వాళ్ళకి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. మనము పిల్లల్ని ఎప్పుడూ కూడా కసురుకోకూడదు. వాళ్ళు ఏదన్నా అడిగినప్పుడు ఒకవేళ మనం ఆ విషయం వాళ్ళకి చెప్పలేకపోయినా కూడా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయాలి వాళ్ళకి అర్థమయ్యేలాగా. ఈ విషయం పక్కన పెట్టేస్తే, సో మనీ అయితే ఎలా సేవ్ చేసుకోవాలి, ఏంటి, ఆ వచ్చిన మనీని ఎలా, ఉన్న మనీని ఇంత అమౌంట్ అయిన తర్వాత ఒక రౌండ్ ఫిగర్ అయిన తర్వాత దాన్ని ఎలా కొనుక్కోవాలి, ఇదంతా కూడా మనమే పిల్లలకి నేర్పిస్తే నేర్చుకుంటారు. అంతేకాని వాళ్ళకి పట్టించుకోకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొనుక్కొని తినేయడము, వాళ్ళు ఎంజాయ్ చేయడము అలవాటు చేసాము అని అంటే పిల్లలు మన చేయి దాటి పాడైపోతారనమాట. ఇవన్నీ కాకుండా ప్రతిదీ కూడా మనం పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. మనీ ముఖ్యంగా వస్తువు విలువ అలాగే మనీ విలువ మనమే వాళ్ళకి నేర్పించాలి. మనం ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టి అలానే పిసినారితనంగా బిహేవ్ చేయమని కాదు, మనం ఎంత జాగ్రత్త వాళ్ళకి చెప్తామో దాన్ని బట్టి వాళ్ళు కూడా నడుచుకుంటారనమాట. అండ్ ఈ ఇవాల్టి రోజుల్లో వాళ్ళకి ఫుడ్ కానీ కావాల్సిన నీడ్స్ కానీ ప్రతిదీ కూడా మనము ఏ లోటు లేకుండా చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ ఇలాంటి మంచి అలవాట్లు అనేది పిల్లలకి ఖచ్చితంగా నేర్పించాలి. వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది, బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం ఏముండదు. బట్ కొన్ని కారణాల వల్ల మా పెద్దమ్మాయికి కొంచెం మనీ విలువ అంటే ఈ ఈ అమౌంట్కి ఇన్ ఎంత వస్తుంది అనేది తెలియదు అనమాట. అది ఇప్పుడు తెలుసుకుంది తను, నాకు చాలా హ్యాపీ.
ఇంకా మా చిన్నమ్మాయి అయితే ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు చూస్తుంది, ఫస్ట్ బ్రాండ్ చూస్తుంది ఈ వయసులోనే, అండ్ కాస్ట్ చూస్తుంది. ఎక్కువ కాస్ట్ ఉంది అని అంటే ఇది చాలా కాస్ట్ ఉంది వద్దు మమ్మీ అని పక్కన పెట్టేస్తుంది. కొంచెం అది మా పెద్దమ్మాయి నేర్చుకోవాలి. అండ్ ఇంత అండర్స్టాండింగ్ చేసుకోవడం ఈ వయసులో పేరెంట్స్ని పిల్లలు కూడా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇదైతే నేను మీ అందరితో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. అండ్ నేను చెప్పిన అంశము మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీ అందరికీ యూజ్ ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. సో నా వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో చెప్పండి ఈ వీడియో ఎలా ఉంది. Thank you for watching my channel. Bye bye.